గ్రూప్-1 పరీక్షల్లో ఏదో గోల్మాల్ జరిగిందని గ్రూప్-1 పేపర్లను రీవాల్యుయేట్ చేయాలని లేదా పరీక్ష మళ్లీ నిర్వహించాలని బీఆర్ఎస్ డిమాండ్ చేసింది. గ్రూప్-1 G R L టాప్ వందలో ఒక్కరూ తెలుగు మీడియం అభ్యర్థులు లేరంటే అనుమానాలకు తావిస్తోందని బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి అన్నారు. తెలుగు అకాడమీ ప్రామాణికం కాకుండా వికీపీడియా ఎలా అవుతుందని ఆయన ప్రశ్నించారు. గ్రూప్-1 టాపర్లంతా కొన్ని సెంటర్ల నుంచే ఎలా వస్తారని రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీశారు. తొమ్మిది వేల మంది రీకౌంటింగ్కు దరఖాస్తు చేస్తే ఒక్కరికి కూడా మార్కులు పెరగలేదని విస్మయం వ్యక్తం చేశారు.
ఐదు వందల అరవై మూడు పోస్టులు టాప్ ఫైవ్ హండ్రెడ్ లో ఒక్కరు కూడా తెలుగు మీడియం విద్యార్థి లేనప్పుడు తెలుగు మీడియంలో చదువుకున్నోడు ఎవడు కూడా అసలు టీజీపీఎస్సీ పరీక్షలు రాయకండి, మీకు అర్హత లేదు, డిప్యూటీ కలెక్టర్లు, డిఎస్పీలు, ఎంపీడీఓలు అయ్యేటువంటి సత్తా మీకు లేదు అని చెప్పేస్తే అయిపోతుంది కదా. మాతృభాషను అవమానపరిచినటువంటి ఘనత కేవలం ఈ రేవంత్ రెడ్డి గారికే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. గ్రూప్ వన్ పరీక్షా ఫలితాల్లో అనేక అవకతవకలు జరిగినాయి. కేవలం రెండు సెంటర్లోనే డెబ్బై నాలుగు మంది టాప్ ఫైవ్ హండ్రెడ్ లో ఉన్నారు. అది ఎట్లా సాధ్యమవుతుందని నేను అడుగుతున్నా. అరే బాబు, థర్డ్ ఇవాల్యుయేషన్ దేవుడు ఎరుగు, అసలు సెకండ్ ఇవాల్యుయేషన్ జరగలే ఈ ఎగ్జామ్ లా.